Ninnukori serial latest promo. Vinayaka Chavithi పూజలో విరాట్, చంద్రకళ, శాలిని, క్రాంతిలు కలిసి కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. ఈలోగా పంతులు గారు మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకోండమ్మా అని అనగానే శ్యామల చంద్రకళ వైపు చూస్తూ, స్వామి ఇక్కడ మంచి వాళ్ళ కోరికలు మాత్రమే తీర్చు, చెడ్డ వాళ్ళు తీర్చకు, నా బాధని అర్థం చేసుకో అని చంద్రకళను ఉద్దేశించి తప్పుగా అంటుంది. కానీ చంద్రకళ మనసులో వాళ్ళ మామయ్య గారు త్వరగా కోలుకోవాలని, ఆయన అలా కోలుకుంటే అందరికీ మంచి జరుగుతుందని దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఈలోగా శ్యామల అర్జున్ని అవహేళనగా మాట్లాడుతూ, ఏంటి పిలవగానే వచ్చేసావు, నీకెవ్వరు లేరా అని అడుగుతుంది. దాంతో అర్జున్, ఎందుకు లేరు, నాకు యాభై మంది అక్కలు, యాభై మంది అన్నలు, యాభై మంది తమ్ముళ్ళు ఉన్నారు అంటాడు. దాంతో శ్యామల, అంతమంది ఉంటే అది ఇల్లు అనరు, ఆశ్రమం అంటారు అని వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. కానీ అర్జున్, అవునండి అది ఇల్లు కాదు ఆశ్రమమే, నేను అనాథాశ్రమంలోనే పెరిగాను అని చెప్తాడు. ఆ మాటకి అక్కడున్న వాళ్ళందరూ చాలా బాధపడతారు. శ్యామల కూడా అయ్యో అని అనుకుంటుంది. అక్కడే ఉన్న జగదీశ్వరి, బాబు నువ్వు అనాథవి అని ఎప్పుడు అనుకోకు, ఈ ఇల్లు నీది, ఇక మీద నువ్వు ఎప్పుడైనా రావచ్చు, మేమందరూ నీ వాళ్ళమే అనుకో అని చెప్తూ ఉంటుంది. అక్కడున్న విరాట్ క్రాంతిలు కూడా అర్జున్ని, మీరు అనాథాశ్రమంలో పెరిగిన ఇంత గొప్ప పొజిషన్కి వచ్చారంటే మీరు చాలామందికి ఇన్స్పిరేషన్ అని అర్జున్ని పొగుడుతూ ఉంటారు. కానీ అర్జున్ మాత్రం నాకు చంద్రకళ గారే నిజమైన ఇన్స్పిరేషన్ అని చంద్రకళని పొగుడుతూ ఉంటాడు.